అసలు ఏం జరిగింది నిన్న sabitha indra reddy గారికి సంబంధించి, రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. ఎందుకంటే ఎక్కడికక్కడ కూడా ఆందోళనకు షురూ చేయబోతున్నారు. అసలు ఏం జరిగింది అనేది ఆరా తీసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నిండు సభలో అన్యాయం జరిగింది అంటూ sabitha indra reddy గారు కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. లేదు మా పార్టీకే అన్యాయం చేశారంటూ ముఖ్యమంత్రి అంటున్న పరిస్థితి. అయితే దీనికంటే ముందు ఇంకొక అంశం ఉన్నది, మనం మాట్లాడుకోవాల్సింది ప్రధానంగా కూడా ఇంకొక అంశం ఉన్నది. దాన్ని ఒక్కసారి మీకు రివీల్ చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఎందుకు అంటే ఇక్కడ చాలామంది ఎవరికి నచ్చినట్టుగా మాట్లాడుకుంటున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఏంది? sabitha indra reddy గారికి సంబంధించి మేము పదవులు ఇచ్చాం, పది సంవత్సరాల పాటు అనుభవించారు అంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా అలాంటి పరిస్థితే ఉందా? ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఒకసారి అసలు ఏం జరిగింది అనేది ఒకసారి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చూడుర్రి, మీరు ఈ చూపెట్టిన తర్వాత ఎవరు ఎవరికి పదవులు ఇచ్చింది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలే చెప్తారు. ఒకసారి మనం దాని గురించి కూడా చూసుకుందాం. రైట్, ఒకసారి చూడండి ఎవరు ఎవరికి పదవులు ఇచ్చిర్రు అనేది మీకే క్లారిటీ వస్తుంది. ఇక్కడ ఒకసారి చూపెట్టు తెలంగాణ బిడ్డలారా, ఇది చూడుర్రి ఒకసారి, ఎవరు ఎవరికి పదవులు ఇచ్చిర్రు ఏంది అనేది ఇప్పుడే అర్థమవుతుంది మీకు. అర్థమవుతుందా? ఇక్కడ కాంగ్రెస్ పదవులు ఇచ్చింది ఏంది, అవి సబితమ్మ హక్కు అంటూ కూడా ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో ట్రెండ్లో ఉంది. అయితే నిజంగా ఏం జరిగింది అనేది నేను కూడా తెలిసే ప్రయ తెలుసుకునే ప్రయత్నం చేసిన, దాంట్లో భాగంగా సెర్చ్ చేసిన వాస్తవం ఏంటి, అవాస్తవాలేంటి. sabitha indra reddy గారికి కాల్ చేసే ప్రయత్నం చేసిన, వారు నిన్నట్టుండి పూర్తి స్థాయిలో ఆ అసెంబ్లీలో జరిగిన రచ్చ మీదనే వాళ్ళు బిజీగా ఉండడం, దాంతోపాటు చాలామందికి కాల్ చేసే ప్రయత్నం చేస్తే మనం ఒక ఆధారాన్ని తీసుకొచ్చిన. ఒకసారి చూడండి, సబితమ్మ భర్త ఇంద్రారెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యే, తెలంగాణ కోసం పార్టీ పెట్టిన వ్యక్తి. అప్పటికే పీకల్లోతు కష్టాలలో ఉన్న కాంగ్రెస్ తెలంగాణ ఇస్తానంటే తన పార్టీని విలీనం విలీనం చేసి బలపరిచిన వ్యక్తి. ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీ కోసం ఏమి చేశాడో, ఎంత చేశాడో వైఎస్ఆర్కి బాగా తెలుసు. ఇంద్రారెడ్డి మరణించాక సబితమ్మకు ఇష్టం లేకున్నా నమ్ముకున్న ప్రజల కోసం రాజకీయాలలోకి వచ్చింది. ఇంద్రన్న చేసిన సహాయానికి, సబితమ్మ కార్యకర్తల కోసం చేసిన త్యాగాన్ని గుర్తించి వైఎస్ఆర్ పదవులు ఇచ్చిండు. ఆ కుటుంబం తెలంగాణ కోసం చేసిన త్యాగాలను అవమానించడం కాంగ్రెస్ పార్టీకే చెల్లింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది రియాలిటీ.
ఎందుకు అంటే అసలు తెలంగాణ కోసం పార్టీ పెట్టిన ఇంద్రారెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంద్రారెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యే అండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పీకల్లోతు కష్టాలను ఉంది. అసలు ఉంటుందా పీక్తదా అనే పరిస్థితులలో ఈయన తన పార్టీని పూర్తి స్థాయిలో కూడా విలీనం చేసేసి తెలంగాణ ఇస్తానంటే విలీనం చేసిన వ్యక్తి ఈయన. అలాంటి వ్యక్తి పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీని బలపరిస్తే తన మరణంతరం మరణించాక సబిత sabitha indra reddy గారికి ఇష్టం లేకున్నా కూడా రాజకీయాలలోకి వచ్చింది. వచ్చి దాదాపుగా ఆమె ప్రజలతో మమేకమవుతున్న తీరు కూడా మనం చూసాం. సో మొత్తానికి రియాలిటీ ఇది. అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఇచ్చింది ఇచ్చిందని వాళ్ళు డంకా బజాయించి చెప్తున్నారు కదా, వాళ్ళు ఇచ్చింది లేదు, పీకింది లేదు. అది సబితమ్మ హక్కు, sabitha indra reddy గారి హక్కు. ఎందుకంటే నాలుగు సార్లు వాళ్ళ ఆయన ఎమ్మెల్యేగా గెలిచిండు, దానితో పాటుగా తెలంగాణ కోసం పార్టీ పెట్టిండు. కష్ట పీకల్లోతు కష్టాలలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి తన పార్టీని విలీనం చేసి బలపరిచిండు. ఆ విషయం ఏందో వైఎస్ రాజశేఖర రెడ్డికి చాలా క్లారిటీగా తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇప్పటికీ చాలా వాళ్ళ చుట్టూ ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి లేకపోవచ్చు, కానీ తన చుట్టూ ఉండే స్నేహితులైతే కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ క్లారిటీగా తెలుసు. ఇది అసలు ముచ్చట. ఇక ఇక్కడికి వద్దాం, ఒకసారి చూడండి.